భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగించారు. ఆనాడు ఎన్టీఆర్ చలువతో తాను నలభై ఏళ్లుగా రాజకీయాల్లో కొనసాగుతున్నానన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా అంతటా గోదావరి జలాలు పారించడమే తన లక్ష్యమన్నారు. ఈ ఏడాది ఆగస్టు నెలలో సత్తుపల్లి నియోజకవర్గంలో గోదావరి జలాలు పారతాయని, వచ్చే ఏడాదిలో అశ్వరావుపేట నియోజకవర్గానికి కూడా గోదావరి జలాలు చేరుకుంటాయన్నారు. గుమ్మడవల్లి ప్రాజెక్టుకు ఏడాది తాత్కాలిక మరమ్మతులు చేపట్టామని, వచ్చే ఏడాది తొంభై రెండు కోట్లతో శాశ్వత నిర్మాణం చేపడతామన్నారు.
అడిగితే రేపైనా పర్వాలేదు, మీరు రాండి, మీరు వస్తేనే విగ్రహం ఆవిష్కరిస్తానని చెప్పి పెద్ద ఆయన మాట ఇచ్చాడు. కాబట్టి ఆయనకి గౌరవం, మీ అందరి యొక్క సంతోషం కోసం, ఆ మహానుభావుడికి నివాళులు అర్పించడం కోసం నాకు వచ్చినటువంటి అవకాశం తప్పకుండా ఆ విగ్రహావిష్కరణ ఈ రాష్ట్రంలో కాదు, ఏ రాష్ట్రంలో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకి తుమ్మల ఉంటాడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇందాక తాటి గారు చెప్పారు, పెదవాగికి అది ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళింది, పద్నాలుగు వేల ఎకరాలు ఆంధ్ర ప్రాంతంలో ఉంది, రెండు వేలే మనకి మిగిలింది. అయినా కానీ అక్కడ ఇరిగేషన్ సెక్రటరీ తోటి, చీఫ్ ఇంజనీర్ తోటి, ఇరిగేషన్ మంత్రి తోటి మాట్లాడాను, మనోళ్ళతోటి కూడా ప్రపోజల్ పంపించి శాంక్షన్ ఇచ్చాం. ఇప్పుడు ఇమ్మీడియట్ గా ఈ సంవత్సరం తాత్కాలికమైనటువంటి ఏర్పాట్లు పంతొమ్మిది కోట్లు శాంక్షన్ చేశాం. తప్పకుండా ఈ సంవత్సరం పంట పండించి నెక్స్ట్ ఇయర్ తొంభై రెండు కోట్లతోటి దాన్ని ఇంకా రెండు మూడు వెంట్లు పెంచి మళ్ళీ ఎంత వరదలు వచ్చినా కూడా ఆ ప్రాజెక్టుకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి శాంక్షన్ చేశారు. చంద్రబాబు గారు కూడా ఒప్పుకున్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.